మొత్తం మీద అయితే T20 స్క్వాడ్ని అయితే బీసీసీఐ ప్రకటించేసింది. నిన్న నుంచి అందరూ చూస్తున్నారు న్యూస్ అంతా కూడా. అయితే ఇక్కడ కొన్ని ఆశ్చర్యపరిచే విషయాలు బీసీసీఐ తీసుకున్న నిర్ణయాల్లో నాకు కనబడుతూ ఉన్నాయి. ఆశ్చర్యపరిచయం అంటే మంచి మంచి నిర్ణయాలే తీసుకుంది బీసీసీఐ అయితే. ఇప్పటివరకు కూడా చాలా టెస్టుల్లో చాలా తప్పులు చేసిన బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఇప్పుడు మాత్రం ఆచితూచి టీంని అయితే సెలెక్ట్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. అందులో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్, అద్భుతంగా కెప్టెన్సీ చేస్తున్నాడు. సంజు శాంసన్ వికెట్ కీపర్, నాకు తెలిసి T20లో ఇక మనోడు బెర్త్ అయితే కన్ఫర్మ్ అనుకోవచ్చు. అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, నితీష్ కుమార్ రెడ్డి, అక్షర్ పటేల్, హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్, మహమ్మద్ షమీ, వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్, వాషింగ్టన్ సుందర్, ధ్రువ్ జురేల్. ఇందులో అభిషేక్ శర్మ విషయానికి ఒక్కటే నాకు కొంచెము ఎందుకో వెల్తీగా అనిపించింది. ఫామ్లో లేడు, ఎందుకు బ్యాకప్ చేస్తుందో అర్థం కావడం లేదు. రీజన్ ఏంటంటే అతను మంచి స్ట్రోక్ ప్లేయర్. I think అతను ఓన్లీ T20లు మాత్రమే సెట్ అవుతాడు కాబట్టి ఏదో ఒకటి రెండు మ్యాచ్లు ఫెయిల్ అయినంత మాత్రాన ఏం పెద్దగా తీసేయకూడదు అనేది బీసీ సెలక్షన్ కమిటీ అగార్కర్ ఏమైనా భావించాడేమో కానీ అభిషేక్ శర్మని అయితే ఉంచారు. ఇందులో మహమ్మద్ షమీ వెనక్కి రావడమే చాలా చాలా గొప్ప విషయం. అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. వాస్తవంగా చెప్పాలంటే షమీ T20లకి అసలు సెట్ అవ్వడు, ప్రస్తుతానికి అక్కడ అక్కర్లేదు కూడా. బట్ ఏంటంటే ఇప్పటివరకు చాలా ఏడెనిమిది నెలల తర్వాత గ్యాప్లో దగ్గర దగ్గరగా 10 నెలలు అవుతుందేమో, అంటే వరల్డ్ కప్ తర్వాత నుంచి షమీ కనబట్ల. సో గ్యాప్లో మళ్ళీ ఇండియాకి ఆడుతున్నాడు కాబట్టి తన పర్ఫార్మెన్స్ చూడడం కోసమని ఈ T20లో అవకాశం ఇచ్చారేమో. ఎందుకంటే జైస్వాల్ని పక్కన పెట్టారు, పంత్ని పక్కన పెట్టారు, బుమ్రా కంటే గాయమైంది, సో కేఎల్ రాహుల్ని పక్కన పెట్టారు. సో వీళ్ళందరినీ సీనియర్ ప్లేయర్లందరినీ ఎందుకు పక్కన పెట్టారు? అలాగే మనం అనుకున్నట్టుగా ఓపెనర్ జైస్వాల్ వస్తాడు అనుకున్నాం, జైస్వాల్ని పంత్ని ఎందుకు పక్కన పెట్టారు అంటే రీజన్ ఒకటి, వీళ్ళంతా కూడా ఇంగ్లాండ్ కోసం సిద్ధమవుతున్నారు, ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ కోసం. వన్డే తర్వాత జరగబోతున్న ఛాంపియన్స్ ట్రోఫీ చాలా చాలా కీలకం మనందరికీ కూడా. సో దానికోసం ఈ టీంని పక్కన పెట్టారు అనిపిస్తుంది. షమీ కనుక ఇందులో కొంచెం ఫామ్ చూపించిన, వాస్తవంగా షమీ T20 బౌలర్కి T20కి అసలు అవసరం లేదు ప్రస్తుతానికి అయితే మనకున్న బౌలింగ్ డిపార్ట్మెంట్ ప్రకారం. సో షమీని తీసుకున్నారంటే టెస్టింగ్ కోసమే తీసుకున్నారనిపిస్తుంది. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఆల్రౌండర్లు అయితే బీభత్సంగా ఉన్నారు మన దగ్గర ప్రస్తుతానికైతే. వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి కూడా, అండ్ రింకు సింగ్ కూడా బౌలింగ్ చేస్తున్నాడు అద్భుతంగా. హార్దిక్ పాండ్యా ఆల్రౌండరే, నితీష్ కుమార్ రెడ్డి ఆల్రౌండరే, హర్షిత్ రాణా కూడా ఆల్మోస్ట్ బౌలింగ్ చేసినా కూడా బ్యాటింగ్ పర్వాలా. రవి బిష్ణోయ్ ఒక్కడే పూర్తి స్థాయి బౌలరు. సో టాప్లో చూస్తే సూర్యకుమార్ యాదవ్ ఏదో సరదాగా బౌలింగ్ చేశాడు, అతను తీసేసి సంజు శాంసన్ బౌలింగ్ చేయడు. అభిషేక్ శర్మ బౌలింగ్ చేస్తాడు, తిలక్ వర్మ కూడా బౌలింగ్ వేస్తాడంటే పర్వాలా, అంటే వీళ్ళంతా పార్ట్ టైం బౌలర్స్. సో మన టీంలో దగ్గర దగ్గరగా టీం సెలక్షన్ మొత్తం మీద అంటే వాళ్ళు ప్రకటించిన స్క్వాడ్ మొత్తంలో చూసుకుంటే ఐదుగురు నలుగురు తప్ప మిగతా అందరూ కూడా ఆల్రౌండర్లే. ప్రతి ఒక్కళ్ళు కూడా బౌలింగ్ బ్యాటింగ్ చేయగలిగిన సామర్థ్యం ఉన్న వాళ్ళే. నిజంగా ఇది చాలా చాలా హ్యాపీగా ఉంది. రీజన్ ఏంటంటే ఇంగ్లాండ్ ఫామ్ అసలు ఏమాత్రం బాగలేదు. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ చూసుకుంటే ఇంగ్లాండ్ గెలిచిన టెస్ట్ T20 సిరీస్లో అయితే పెద్దగా ఏమీ లేవు. ఏదో తూతు మాత్రంగా వెస్టిండీస్ మీద జరిగిన ఏదో నవంబర్లోనో I think అక్టోబర్లో జరిగింది, అప్పుడేదో గెలిచారు తప్ప అసలు ఏమాత్రం బాగాలేదు. వరల్డ్ కప్లో కూడా మన చేతిలో సెమీఫైనల్లో చావు దెబ్బతిన్నారు. సో ఇంగ్లాండ్ మీద వీళ్ళందరికీ టెస్టింగ్ టైం ఏంటంటే ఇంగ్లాండ్తో జరిగిన T20 ముఖ్యం కాదు, వీళ్ళందరూ ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనాలి అంటే వీళ్ళ అక్కడ ప్రతిభ చూపిస్తే చాలు. ఎందుకంటే నితీష్ కుమార్ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇక్కడ కనుక ఫామ్ కనుక చూపించగలిగితే నితీష్ కుమార్ రెడ్డికి ఖచ్చితంగా అతను ఐసీసీ ఈవెంట్ ఉంది, చాలా పెద్ద ఈవెంట్ ఛాంపియన్స్ ట్రోఫీ, దానికైతే ఖచ్చితంగా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్లేయర్లందరికీ, యంగ్ ప్లేయర్లందరికీ ఇది ఒక మంచి అవకాశం. సో దీన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారో చూద్దాం. 22nd నుంచి మ్యాచ్ స్టార్ట్ కాబోతున్నాయి. 5 T20ల సిరీస్. సో మ్యాచెస్ అన్నీ కూడా ప్రతిదీ కూడా ఎక్కడ తప్పులు జరిగాయి, ఎక్కడ అద్భుతంగా ఆడారో ప్రతిదీ కూడా నేను మీకు అప్డేట్ అందిస్తూ ఉంటాను. ఎనీహౌ టీమిండియాకైతే ఆల్ the best.